మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట పట్టణంలో బస్టాండ్ నుంచి ఉత్కూరు చౌరస్తా వరకు పెద్దపల్లి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి గోమాసే శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించి ప్రతి షాప్కు వెళ్లి వ్యాపారస్తులను మరియు ప్రజలను కలిసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేయాలని కోరారు. కేంద్రంలో మూడోసారి వచ్చేది నరేంద్ర మోదీ ప్రభుత్వమే అని ఔరేక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. దేశ ప్రజలు మోదీని మరొకసారి ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారని, కాబట్టి పెద్దపల్లి పార్లమెంట్లో కూడా బీజేపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ప్రచారము ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో దేశం పట్ల, దేశం యొక్క అన్యుత్యాన్ని కాపాడే అటువంటి భావజాలం ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఆశీర్వదించి మళ్ళొక్కసారి గౌరవనీయులైనటువంటి నరేంద్ర మోదీ గారిని దేశ ప్రధాని చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉన్నదనే అటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ప్రజల భావజాలం ఇక్కడ కనబడుతుంది. ఈ ప్రజాస్వామిక దేశంలో ప్రజలందరము భాగస్వాములమైతాము. అది ప్రజలని పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాన్ని ప్రజాస్వామిక పార్లమెంటుగా మీరందరూ కలిసి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని నరేంద్ర మోదీ తరపున నన్ను ఆశీర్వదించినటువంటి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతోని మీరందరూ ఆశీర్వాదం ఇచ్చి నన్ను పార్లమెంటుకు పంపించండి. నేను ప్రతి ఒక్కరి గుండెల్లో గూడు కట్టుకొని ఉంటా, మీ అందరికీ సేవకునిగా ఉంటా, నేను మీ బిడ్డగా ఉంటా.